హలో ఫ్రెండ్స్, మనం అందరం ఎంతగానో వెయిట్ చేస్తున్న ఆ రోజైతే రానే వచ్చేసింది. ముఖ్యంగా నిఖిల్ కావ్య ఫ్యాన్స్కి అయితే పెద్ద పండగ అని చెప్పవచ్చు. నిఖిల్ కావ్య ఎప్పుడు కలుస్తారా అని వేయి కళ్ళతో ఎదురు చూసిన వాళ్ళందరికీ ఈ రోజు అయితే గుడ్ న్యూస్ వచ్చేసిందని చెప్పవచ్చు. నిఖిల్ కావ్య అయితే కలిసిపోయారు. నిఖిల్ అయితే చిన్ని సీరియల్లో హీరోగా అయితే ఎంట్రీ ఇచ్చేశాడు. ఇది మనకి సోమవారం ఎపిసోడ్లో అయితే రాబోతుంది. ఈ ప్రోమో చూసిన వాళ్ళైతే ఇంకా ఆనందం అయితే తట్టుకోలేకపోతున్నారనే చెప్పవచ్చు. ఇంకా నిఖిల్ కావ్యాన్ని ఒకే ఫ్రేమ్లో ఒకే స్క్రీన్ మీద చూసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నిఖిల్ కావ్య అభిమానులు. Kani forever, కానీ ప్లీజ్ కమ్ బ్యాక్, మీ ఇద్దరు కలిసి ఒక షోకి రండి అనేసి చాలా మంది అయితే కమెంట్స్ చేశారు. ఇంకా వాళ్ళైతే చాలా హ్యాపీ అనే చెప్పవచ్చు. నా వీడియోస్ అన్నీ మీరు ఒకవేళ చూసి ఉంటే గనక నేను ఎప్పుడో చెప్పాను అనమాట, చిన్ని సీరియల్లో నిఖిల్ అయితే హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అనేసి. నేను చెప్పినప్పుడు ఎవరు నమ్మలేదు, కొందరు మాత్రమే నమ్మారనమాట. సో ఫైనల్గా ఇప్పుడు ఎవరైతే నమ్మలేదో వాళ్ళు కూడా నమ్మేస్తారులే. నిఖిల్ కావ్య అయితే కలిసిపోయారు అనేసి నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, కానీ అది కూడా ఎవరు నమ్మట్లేదు. మీకు త్వరలోనే ఆ న్యూస్ కూడా తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళు పెడితేనే మీరు నమ్ముతున్నారు కదా, మేము చెప్తే నమ్మట్లే కదా. నిఖిల్ కావ్య కూడా కలిసిపోయారు. కలవకపోతే ఇద్దరు కలిసి ఎందుకు యాక్టింగ్ చేయడానికి ఒప్పుకుంటారు, మీరే చెప్పండి. ఇంకా నిఖిల్ అయితే ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెట్టాడు. ఈ ఫోటో కింద అయితే ఒక క్యాప్షన్ ఉంటుంది, అది చూస్తే మాత్రం మీకు క్లారిటీ వచ్చేస్తుంది అని అనుకుంటున్నాను. ఇంకో గుడ్ న్యూస్ కూడా ఉంది, అది మీరు నమ్ముతారో లేదో తెలీదు. త్వరలో అయితే మళ్ళీ ఇద్దరు కలిసి ఆదివారం స్టార్ మా పరివారంకి అయితే రాబోతున్నారు. ఇంతకు ముందు కూడా ఆపోజిట్ టీమ్స్గా వచ్చారు, ఇప్పుడు చిన్ని సీరియల్లో నటిస్తున్నారు కనుక చిన్ని సీరియల్ తరపున అయితే రాబోతున్నారంట. ఇది కూడా నమ్మరు, కానీ వచ్చాకైతే నమ్ముతారు ఖచ్చితంగా. సో ఇంకా ఫైనల్గా అయితే నిఖిల్ కావ్య కలిసిపోయారు. ఇద్దరు కలిసి ఒకే స్క్రీన్ మీద కనిపించబోతున్నారు. ఇంకా రోజు మీకైతే పండగ, రోజు సీరియల్ అయితే ఇంకా నిఖిల్ కావ్య అయితే కనిపిస్తున్నారు. మరి మీ అభిప్రాయం మీకు ఎలా అనిపిస్తుందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్లీజ్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి మన ఛానల్.